రైటా?
ఆగను ఆగను ఒక నిమిషం. రైట్.
ఈ బాబు పెట్టు తినిపించు.
అమ్మా, ఎన్ని ప్లేట్లు ఎందుకు తల్లి? ఆ? లే. ఆ, ఇప్పుడు నలుగురికి అయిపోతే ఏం పెట్టాలి? పెట్టకూడదు తల్లి. ఎందుకు మూడు నాలుగు ప్లేట్లు తీయపోన్నాడు ఇస్తారమ్మా.
Happy birthday Gadar Kishore Kumar.
Long live, long live.
Gadar Kishore Kumar long live.
Long live, long live.
అమ్మా
Happy birthday to happy birthday to you.
శోభన శోభన
Long live, long live.
Kishore
Kishore అన్న long live.
మీరు జరగండి, మీరు జరగండి.
long live, long live, long live, long live.
అది ఇలా మంచిగా పడుతుంది.
ఇక మీరు ఇటు పెట్టాను, ఈయన మొగలు పెట్టు. ఆమె లేడీస్ పెట్టు. మీరు ఒక్కొక్కరు మూడు అటే అటే పోరు, ఆడోళ్ళు అటు పోరు, మొగోళ్ళు ఇటు రాని. అటు పోరు, లేడీస్ అటు పోరు. అటు అమ్మా, మొగోళ్ళు ఇటు రాని, మొగోళ్ళు ఇటు రాని. తీగ అమ్మా, నువ్వేదమ్మా, అందరికి రావాలి కదా. లైన్లో రాని, లైన్లో రాని. ఆ, పడే. అది ఇస్తాం. తీ తీగ మళ్ళీ అందరికి రావాలిగా. ఆ లేడీస్ అటు పోరమ్మా, లేడీస్ అటు, మొగోళ్ళకి ఇటు, మొగోళ్ళకి ఇటు రాని.
శోభన ఒక్కసారి ఇటు చూడ, పెట్టుకుంటా పెట్టుకుంటా. సీరణ కొంచెం ఒక బ్యాక్, కొంచెం కొంచెం బ్యాక్ సీరణ. శోభన పడతలే. సీరణ కొంచెం బ్యాక్, శోభన పడతలే. శోభన.
విద్యార్థి విభాగం అని చెప్పాలి.
తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ యొక్క జన్మదిన సందర్భంగా సూర్యాపేట విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు శోభన్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏరియా హాస్పిటల్లో మరి అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్కి వచ్చినటువంటి రోగులు మరియు వారికి వెంబడి వచ్చినటువంటి వారి బంధువులు వీరందరికీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గాదరి కిషోర్ కుమార్ గారు తెలంగాణ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి తుంగతుర్తి శాసనసభ్యులుగా రెండు పర్యాయాలు గెలిచి ఆ యొక్క తుంగతుర్తి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. మరి భవిష్యత్తులో కూడా వారు మళ్ళా ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవ చేయాలని తప్పకుండా వారికి ఉద్యమ ఉద్యమ స్పిరిట్ తోటి జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి నాయకత్వంలో వారు ముందుకు పోతా ఉన్నారు. తప్పకుండా వారికి ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలి. మరి వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి తెలియజేస్తూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సూర్యాపేట గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కింద కింద పడుతుంది.
ఈ అన్నదాన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తుంగతుర్తి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారి గాదరి కిషోర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ రోగులకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. గాదరి కిషోర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, అలాగే తెలంగాణ రాష్ట్రానికి తుంగతుర్తి ప్రజలకి ఇంకా సేవలు చాలా చేసేది ఉన్నది. వారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారికి మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారికి అనూహ్య శిష్యుడు, కుడిభుజంగా ఉండి ఆయన ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు. ఆయన ఇంకా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో ముందుకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఏరియా హాస్పిటల్లో రోగులకి అల్పాహారం చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం గాదరి కిషోర్ గారు మాజీ ఎమ్మెల్యే, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారి జన్మదిన సందర్భంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను.